హాయ్ హలో. అప్పటికప్పుడు మనకి తినాలనిపించి ఏ స్వీట్లు లేకపోతే మనం అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ అండి ఇది. ఇవి కొబ్బరి అట్టులండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, రెండు రోజులు నిల్వ ఉంటాయి. తింటుంటే తినాలనిపిస్తుంటాయండి. ఇవి ఎలా చేయాలో చెప్తాను. హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను చేసే రెసిపీ కొబ్బరి అట్లండి. ఏదైనా తినాలనిపించేటప్పుడు స్వీట్లు అయ్యి ఇంట్లో లేనప్పుడు మనం ఇంట్లో ఈజీగా ఈ కొబ్బరట్లు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. వీటికి కావాల్సిన పదార్థాలు: నేను ఒక కప్పు మైదా, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు పంచదార, ఒక కప్పు కొబ్బరికూరు, కొంచెం సాల్ట్. అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను కొబ్బరట్లు వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి. తినే కొలది ఇంకా తినాలి అని అనిపిస్తుంటుందండి. ఇప్పుడు ఈ నాలుగిటిని మనము గిన్నెలో వేసుకోవాలండి. అదేనండి, మొత్తం నేను ఈ నాలుగు చెప్పాను కదా, మైదా కప్పు, బియ్యం పిండి ఒక కప్పు, పంచదార ఒక కప్పు, కొబ్బరి కూర ఒక కప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకొని కూడా వాటరు కొంచెం కొంచెంగా, మరీ ఎక్కువగా వేసేసి కలిపేకండి, అది లూజ్ అయిపోతుంది. నేను కలిపే విధంగా ఇలాగా కొంచెం కొంచెం వాటర్ వేసి కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. ఇలాగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేస్తే, ఎందుకంటే స్వీట్లలో ఎప్పుడైనా కొంచెం సాల్ట్ వేసామంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇది వేసి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. కలిపిన తర్వాత పది నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, ఇలా మళ్ళీ కొంచెం తిక్కుగా ఉంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ఇప్పుడు మనం కళాయిలో ఆయిల్ వేసుకోవాలండి. కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఒక్కొక్క గరిట వేసుకోవాలండి. నేనైతే రెండేసి వేస్తున్నాను. వేసుకొని ఇవి బాగా వేగనివ్వాలండి. ఇవి బేగా అయిపోతాయండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయండి. చాలా బాగుంటాయి ఈ కొబ్బరట్లండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఎంతో రుచికరమైన ఈ కొబ్బరట్లు రెండు రోజులు నిల్వ ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇంకా తీసేయడమేనండి. అంతేనండి, అయిపోయాయి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ కొబ్బరట్లండి.